జయ జయ మాతా వాసవి, జననీ మాతా వాసవి, అమ్మా పార్వతి వాసవి, తల్లి కన్యక వాసవి, వైశ్యుల మాతా వాసవి, వైభవాల తల్లి వాసవి, వరదాయిని వాసవి, విష్ణు సహోదరి వాసవి, ఐశ్వర్యదాయని వాసవి, హరి సుపూజిత వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి, జయ జగన్మంగళ వాసవి, జయ జగన్మాతా వాసవి. శ్రీ.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. నేడు మరొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేడు వైశాఖ శుక్ల దశమి, అంటే vasavikanyakaparameswari దేవి జన్మదినోత్సవం. aryavysya కులదేవతగా పరమేశ్వరీదేవి కలియుగంలో మానవకాంతగా జనించినటువంటి అత్యద్భుతమైనటువంటి స్వరూపం. ఆమె యొక్క ఆవిర్భావ దినోత్సవమే నేటి vasavikanyakaparameswari దేవి జయంతోత్సవం. చిత్రకంఠుడనేటువంటి గంధర్వుని యొక్క శాపానికి గురైన వైశ్యులు కైలాసం నుండి భూలోకంలో పెనుగొండ ప్రాంతంలో అవతరిస్తారు. పెనుగొండలో కలహరుడు అనేటువంటి ఒక వైశ్యశ్రేష్ఠుడు ఉండేవాడు. ఆయనకు కుసుమశ్రేష్ఠి అనేటువంటి ఉత్తమమైన కుమారుడు కలరు. ఆయన సతీమణి కౌసుంభి సుగుణాల రాశి. పెళ్ళైన చాలా కాలం దాకా సంతాన భాగ్యం కలగలేదు. అందుకని కుసుమశ్రేష్ఠి కులగురువులైనటువంటి భాస్కరాచార్యుల్ని సంప్రదించగా ఆయన పురాణాలు పరికించి పూర్వం ఇట్లాంటి సంకట పరిస్థితే వచ్చినప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగాన్ని చేసి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను సంతానంగా పొందారనే విషయాన్ని తెలియజేస్తారు. కుసుమశ్రేష్ఠి కూడా సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేయాలని సూచించగా భాస్కర గురువుల యొక్క ఆధ్వర్యంలోనే కుసుమశ్రేష్ఠి కౌసుంబి దంపతులు పుత్రకామేష్టి యాగాన్ని చేస్తారు.
పుత్రకామేష్టి యాగంలో కుసుమశ్రేష్ఠి దంపతులు వేల్చిన హవిస్సులకు సంతసించిన దేవతలు అగ్నిభట్టారకుని ప్రేరేపింపగా అగ్నిభట్టారకుడు కనకపాత్రతో ప్రత్యక్షమై కౌసుంబి దంపతులకు పాయస పాత్రనిస్తాడు. పాయసాన్ని భుజించగానే లీలామాత్రంగా కౌసుంబి గర్భవతి అవుతుంది. నవమాసాలు నిండిన తర్వాత వైశాఖ శుక్ల దశమి శుక్రవారం శుభలగ్నంలో పునర్వసు నక్షత్రంలో కన్యారాశిగా ఉండేటప్పుడు మూడు గ్రహాలు ఉచ్చస్థాయిలో ఉన్నటువంటి అద్భుతమైన జాతకంలో ఇద్దరు కవలలు జన్మిస్తారు. ఒక ఆడ శిశువు, ఒక మగ శిశువు. మగ శిశువునకు జాతకర్మలు నిర్ నిర్వర్తించి విరూపాక్షునిగా పేరు నిర్ణయిస్తారు. వాసవి కన్యక నామకరణం చేయటానికి జ్యోతిష్యులు, శాస్త్రజ్ఞులు సంసిద్ధపడగా ఆకాశవాణి విష్ణు సోదరి అయిన ఈమెకు వాసవి అనే నామాన్ని, విష్ణు ప్రపూజితమైనటువంటి ఈమెకు కన్యకానామాన్ని కలుపుతూ వాసవి కన్యగా నామకరణం చేయాలని సూచిస్తారు. ఆ సలహా మేరకు కుసుమశ్రేష్ఠి వారిరువురికి వాసవి విరూపాక్షులు అని నామకరణాలు చేసి పెంచుకోసాగారు. చూసిన వారందరూ ప్రశంసించేలా పిల్లలను పెంచారు కుసుమశ్రేష్ఠి దంపతులు. వాసవి విరూపాక్షులు యుక్త వయస్కులయ్యారు. ఆ సమయంలో ఉత్తరాది నుండి దక్షిణాదికి విజయయాత్ర చేస్తూ తన రాజధానికి తిరిగి వెళ్తూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు విష్ణువర్ధనుడు. అలా వెళ్తున్నప్పుడు కుసుమశ్రేష్ఠి ఇంటి ముందు నిల్చున్న అపురూప సౌందర్యవతి అయిన వాసవిని చూశాడు. అప్సరసలా ఉన్న వాసవిని రెప్పవాల్చక చూస్తూ నిల్చుండిపోయాడు. మంత్రిని పిలిచి వెంటనే పెనుగొండకు వెళ్ళి కుసుమశ్రేష్ఠిని కలిసి వాసవిని పెళ్లి చేసుకోవటానికి అతని అనుమతి తీసుకుని రమ్మని పంపాడు విష్ణువర్ధనుడు. మంత్రి రాజు చెప్పిన విషయాన్ని కుసుమశ్రేష్ఠికి వినిపించగా, అయ్యా, మేము వైశ్యులము, క్షత్రియ కులానికి చెందిన రాజుతో వియ్యం అందుకోలేము, ఇది అసాధ్యం. కుసుమశ్రేష్ఠి ఆయన నిర్ణయాన్ని తెలిపి మంత్రిని సాగనంపుతాడు. ఆ నిర్ణయం తెలుసుకుని ఆగ్రహించిన రాజు వాసవితో తన పెళ్లికి అంగీకరించకపోతే ఆమెను చెరపట్టి గాంధర్వ వివాహం చేసుకోవటానికి కూడా వెనుకాడనని తెలుపమని మంత్రిని మళ్లీ రాయబారానికి పంపాడు. దీంతో పెనుగొండ ప్రజలు అయోమయంలో పడతారు. ఇది ఇలా ఉండగా నగరేశ్వరుని సేవలో నిమగ్నమైనటువంటి వాసవి ఈ నిర్ణయానికి చింతిస్తూ విష్ణువర్ధనుతో వివాహానికి ససేమిరా ఒప్పుకోదు. వాసవిని తీసుకెళ్లి వివాహం చేసుకోవటానికి విష్ణువర్ధనుడు సైన్యంతో పాటు పెనుగొండకు బయలుదేరతాడు. ఊరి ప్రజలకు ఈ విషయం తెలిసింది. ఈ వివాహాన్ని అంగీకరించమని కుసుమశ్రేష్ఠి అభిప్రాయంతో ఏకీభవించిన ప్రజలు ఆ వివాహం జరగకూడదంటే ఇతరత్ర వైశ్యుల యొక్క నిర్ణయాన్ని కూడా తెలుసుకోవటానికి వైశ్య మహాసభను ఏర్పాటు చేస్తారు.
ఇందులో మొత్తం ఏడు వందల పద్నాలుగు వైశ్యగోత్రాల వాళ్ళు పాల్గొంటారు. ఇందులో ఆరు వందల పన్నెండు గోత్రాల గోత్రాలకు చెందినటువంటి వైశ్యులు వారికి ఇష్టం లేకపోయినా కూడా వారి శ్రేయస్సు గురించి, భవిష్యత్ ప్రయోజనాల గురించి వాసవి కన్యను విష్ణువర్ధనికి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించగా, ఆత్మాభిమానం కలిగినటువంటి నూట రెండు గోత్రీకులు మాత్రం వాసవి కన్యను ఎంత మాత్రం కూడా ఆ క్షత్రియాధమునికి ఇచ్చి వివాహం చేయకూడదని వారి నిర్ణయాన్ని తెలియజేస్తారు. ఆ రకంగా నూట రెండు గోత్రాల వాళ్ళు వాసవితో పాటు అగ్నిప్రవేశం చేయాలని నిర్ణయించుకుంటారు. రాజుకు భయపడి అగ్నిప్రవేశం చేయటానికి ప్రజలు కూడా ముందుకు వస్తారు. కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయం తెలుపమన్నాడు కుసుమశ్రేష్ఠి. తండ్రి, అంబిక అంశమైన నేను మానవ మాతృలను వివాహమాడలేను. ఆ నగరేశ్వరుని తప్ప వేరొక మానవుణ్ణి నేను వివాహం చేసుకోలేను. అందుకే ఈ జ్యోతిష్యులు ఆనాడే నాకు కన్యక అని మరో పేరు కూడా పెట్టారు కదా. అగ్నిప్రవేశం చేయటానికి నాకు అభ్యంతరం లేదు. అలా చేసినా నాకేం కాదు. అయినా విష్ణువర్ధనుని కామపు చూపులతో అపవిత్రమైనటువంటి ఈ శరీరాన్ని త్యజించి పరిపూర్ణ రూపంతో నేను కైలాసాన్ని చేరుకుంటాను అని వాసవి తండ్రికి పరమేశ్వరిలా దర్శనమిచ్చింది. అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయనక్కర్లేదు, ఒక్కో కుటుంబం నుండి ఒక్కొక్కరు చేస్తే చాలని వాసవి తన నిర్ణయాన్ని తెలియజేస్తుంది. వాసవి తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండంలో ప్రవేశించటానికి సన్నద్ధురాలై ఉండగా భాస్కర్ గురుదేవులి ఆధ్వర్యంలో గోదావరి నదీ తీరంలో నూట మూడు నూట మూడు అగ్నిగుండాలతో ఒక ప్రాకారాన్ని ఏర్పాటు చేస్తారు. అందులో వాసవిమాత కోసం ఒక అగ్నిగుండం కాగా మిగతా నూట రెండు గోత్రీకుల యొక్క అగ్నిగుండాలు చుట్టూ తీర్చబడ్డాయి. తల్లిదండ్రులతో పాటు వాసవి అగ్నిగుండానికి మూడు ప్రదక్షిణలు చేసింది. అందరూ అగ్నిగుండంలో దూకి ఆహుతి అవుతారు. వాసవి కూడా అగ్నిగుండంలో దూకగా ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతిస్తాయి. అంబికాదేవి తన విశ్వరూపాన్ని ప్రదర్శించి ఈనాటి నుండి వైశ్యకుల దేవతగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతానని, నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందుతారని, శుక్రవారాది శుభదినాలలో తన ఆరాధన విశేషమైనటువంటి ఫలితాలనిస్తుందని వాసవి తన విశ్వరూపంలో తెలియజేస్తుంది. అలాగే నన్ను కాపాడటం కోసం అగ్నికి ఆహుతి అయినటువంటి నూట రెండు గోత్రీకులు కూడా సశరీరంతో కైలాసాన్ని పొందుతారని వాసవి తెలుపుతుంది. విష్ణువర్ధనుడు పెనుగొండ నగర సరిహద్దుల్లో ప్రవేశించగా వాసవి అగ్ని ప్రవేశం యొక్క విషయాన్ని తెలుసుకొని చింతాక్రాంతుడై విచారిస్తూ నేల కొరుగుతాడు. అదే సమయంలో భద్రకాళిగా ప్రత్యక్షమైన వాసవి రాజును తన ఖడ్గంతో సంహరిస్తుంది. విష్ణువర్ధని మరణం గురించి తెలిసిన ఆయన కుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోతాడు. తగని కోరిక వల్ల తన తండ్రి ఆ అంబికాదేవి చేత సంహరింపబడ్డాడని తెలుసుకుంటాడు. పెనుగొండకు వెళ్ళి వాసవి సోదరుడైన విరూపాక్షుని కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థిస్తాడు. విరూపాక్షుణ్ణి పెనుగొండకు రాజుగా పట్టాభిషిక్తుని చేస్తాడు. పెనుగొండ ప్రజలు అంబికాదేవి ఆజ్ఞ మేరకు వింధ్యవాసిని నగరేశ్వరుల ఆలయ సమీపంలోనే కోనకమల జనార్దన స్వామి యొక్క ఆలయ సమీపంలోనే వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి ఒక ప్రత్యేకమైన ఆలయాన్ని నిర్మిస్తారు. ఆలయంలో వాసవిమాత విగ్రహావిష్కరణ కూడా చేస్తారు. ఇలా వైశ్యకుల దేవతగా పార్వతీమాత ఈ కలియుగమందు ఆవిర్భవించి వైశ్యశ్రేష్ఠులను తిరిగి కైలాసానికి పంపించి తాను కూడా కైలాసాన్ని అధిరోహిస్తుంది. ఈ కథ ద్వారా మనం అహింసను నేర్చుకోవాలి. రక్తాన్ని చిందించకుండా, యుద్ధంలో సైన్యం యొక్క ప్రాణాలను సమర్పణ చేయకుండా, ఎటువంటి ధన మాన ప్రాణ హానులు లేకుండా తనకు తానుగా అహింస జ్యోతిగా వెలుగొంది ప్రపంచానికి ఒక దివ్య సందేశం ఇచ్చినటువంటి గాథ వాసవి కన్యది. ఇట్లాంటి గాథ ద్వారా ప్రజలు తమ హృదయాలలో అహింసా జ్యోతులను ప్రజ్వరిల్ల చేసుకుంటూ వారందరూ కూడా అమ్మ ఆరాధనలో పునీతులై అంబ చూపించిన మార్గంలో నడుస్తూ ఉరు తదస్య ద్వైష అనే సూక్తిని అనుసరిస్తూ వాసవి చూపించినటువంటి మార్గంలో ధర్మచరణులై వైశ్యకులానికి కలంకం లేకుండా అమ్మ యొక్క అడుగుజాడల్లో అమ్మను కులదైవంగా ఆరాధిస్తూ నడుస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి పుణ్యదినమున అమ్మవారిని ఆరాధిస్తూ అమ్మవారి సహస్రనామాలతో అమ్మవారి కుంకుమార్చన చేస్తూ పుష్పాలంకరణ చేస్తూ క్షీరాభిషేకాన్ని చేస్తూ మనసుకు తోచిన విధంగా అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఆ అహింసా జ్యోతి వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులం కావాలి.
కళ్యాణగుణ సంపన్నాం కరుణారసవాహిని గౌరీ కాత్యాయనీం వందే vasavikanyakaparameswari. కైలాసచల శిఖరాన మణిమణి మణిమయ విద్యుల్లతలతో శోభిల్లెడి మంటప మధ్యంలో సుఖాసీని అయి భక్తుల యొక్క అభీష్టాలను నెరవేరుస్తూ సుఖాసీని అయి ఉన్న వాసవి కన్య యొక్క చరణాలను స్మరిస్తూ ఆమె దివ్య అనుగ్రహానికి పాత్రలం అవుదాం. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోలను మరిన్నింటిని మీ ముందుకు తీసుకొస్తానని మరొకసారి మీకు తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి.